యత్సంకల్ప భవతి కమలే యత్ర దేహిన్యమీషాం జన్మస్థేమ ప్రళయరచనా జంగమా జంగమానాం తత్కళ్యాణం కిమపి విమినా మేకలక్ష్యం సమాధౌ పూర్ణం తేజః స్ఫురతి భవతి పాదలాక్షారసాంకం. ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క కార్తీక బ్రహ్మోత్సవ వేడుకల్లో భాగంగా నేటి రోజున అమ్మవారు దివ్య కల్పవృక్ష వాహనంపై రాజగోపాల అలంకారములో దేదీప్యమానంగా వెలుగొందుతున్నది ఆ జగన్మాత. చూడండి, చక్కనైనటువంటి దివ్య సుందర శోభాయమానమైన సుందర సన్మోహన స్వరూప ఆకారం, ఆ అలంకారము చూడగానే కనులకి ఇంపుగా, కనులకి వైభవోపేతంగా అమ్మవారు మనందరికీ కూడా దర్శనమిస్తున్నది. ఈ యొక్క కల్పవృక్ష వాహనంపై సకల కామితార్థాలని కూడా నెరవేర్చేటువంటిది ఈ యొక్క కల్పవృక్ష అలంకారంలో దర్శనమిస్తున్నటువంటి అమ్మవారు. తన యొక్క శ్రీయపతి అయినటువంటి ఆ శ్రీనివాసుని యొక్క దివ్య అవతారములో విశేషముగా భాగంగా శ్రీకృష్ణుని అవతారముగా అమ్మవారు మనందరికీ కూడా కనిపిస్తున్నది. ఈ యొక్క అవతార విశేషమేమనగా ఆబాల గోపాలము అంటే సమస్త పశుపక్షాదులని కూడా ఈ యొక్క జగత్తునందు ఉండేటువంటి జీవరాశుల్ని అన్నిటినీ కూడా పరిపాలించేటువంటి సార్వభౌముడు ఆ జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీయప్పతి. అటువంటి శ్రీయప్పతి యొక్క హృదయేశ్వరి హృదయమునందు నివాసనమై కార్యకారణ నిర్ముక్త అనేటువంటి నామం కలదై ఆ జగన్మాత ఈ యొక్క లోకాలన్నింటినీ కూడా తన యొక్క కనులతో క్రీగంట చూపుగా ఈ యొక్క లోకాలని కూడా పరిపాలిస్తున్నది. అంతటి మహిమాన్వితమైనటువంటి రూపము ఈ యొక్క రాజగోపాల అలంకారము. అటుగో ఒక చేత్తో దండమును, మరొక చేత్తో కర్రని పట్టుకుని చక్క గోవుని పరిపాలిస్తున్నట్టుగా దర్శనమిస్తున్నది ఆ అమ్మవారు కల్పవృక్ష వాహనంలో. అనగా సమస్త జీవుల్ని కూడా నా యొక్క సంరక్షణ చే పరిపాలిస్తూ ఉంటాను. సకల భూత దయా దాక్షిణ్యములు కలిగిన దానిని అందరినీ కూడా నేను సంరక్షణ చేస్తూ ఉంటాను అని చెప్పేటువంటి అంతరార్థముగా సమస్త భూతములయందు దయాకారుణ్యంతో రక్షించేటువంటి జగన్మాత ఆ యొక్క పద్మావతి అమ్మవారు. అందరూ కూడా చక్కగా ఈ విధంగా ప్రార్థించండి. ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనం అంబుదశ్యామం మాయతాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షరం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. అలాగే భాగవతంలో ఒక మాట చెబుతున్నది ఆ పురాణ శాస్త్రము. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నన్ను సదా ఎల్లవేళలా ఆశ్రయిస్తారో అటువంటి భక్తులు అన్యథా శరణం నాస్తి అని ఎవరైతే నా పాదపద్మాల్ని శరణాగతి చేస్తారో వారి యొక్క యోగక్షేమాల్ని చూసుకోవటం నా కర్తవ్యము అని చెప్పి చెప్పకనే చెబుతున్నది ఆ యొక్క శాస్త్రమునందు. అలాగే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని చెప్పి ఈ విధంగా చెప్తున్నారు. ఏ ధర్మములని కూడా విడిచిపెట్టకుండా సదా ఎల్లవేళలా వారికి నేను తోడుంటాను, అటువంటి వారికి నేను ఎల్లప్పుడూ కూడా రక్షణ చేస్తూ ఉంటాను. ఎవరైతే నన్ను ఆశ్రయించుతున్నారో వారందరినీ కూడా ఉద్ధరించేటువంటి కర్తవ్యం నాదై ఉన్నది. వారికి తుదకి మోక్షాన్ని ప్రసాదించి వారిని నాలో ఐక్యం చేసుకుంటాను అని చెప్పి ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. అంతటి దివ్య అర్థాన్ని, అంతరార్థాన్ని మన యొక్క అలంకారంలో దర్శించవచ్చు. అదిగో తిరుమాడ వీధులలో మనందరికీ కూడా ఎంతో వైభవోపేతంగా వెలుగొందుతూ ఆ చక్కనైనటువంటి అలంకారంలో భక్తులందరికీ కూడా కనుల విందు చేస్తూ మనందరికీ తరింపజేస్తున్నది ఆ అమ్మవారు. కల్ప వృక్షవాహనముపై రాజగోపాల అలంకారంలో దివ్య సుందర శోభాయమానంగా తీర్చిదిద్దబడి సమస్త జీవరాశుల్ని కూడా అభయాన్ని ఒసుగుతున్నది శ్రీకృష్ణ అలంకారంలో పద్మావతి అమ్మవారు. దర్శించి తరించండి. ఓం శ్రీ పద్మావతీ దేవ్యై నమో నమః.
ఓం ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరసిఖాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం శ్రీసశ్రియా ఘటికయా త్వదుపాయ భావై ప్రాప్యే త్వయి స్వయముపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ న జాతు మహ్యం. ఓం శ్రీమాత్రే నమః. కర్పూరమంగళదివ్యనీరాజనం సమర్పయామి.